ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటి ఆ వీడియో అంటే, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఆరవ తారీఖున మంగళవారం రోజున utpanna ekadasi వచ్చింది. కార్తీక మాసంలో వచ్చేటువంటి utpanna ekadasi చాలా చాలా అద్భుతమైనటువంటి ఏకాదశి. ఈ రోజున హస్త నక్షత్రం ఉంటుంది. utpanna ekadasi రోజున మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, అసలు ఈ ఏకాదశికి ఉత్పన్న అనే పేరు ఎందుకు వచ్చింది, విష్ణుమూర్తికి సంబంధించి ఒక చిన్న కథను కూడా మనం ఈ వీడియోలో తెలియజేసుకుంటూ మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మనం పరిపూర్ణంగా పొందడానికి మూడు పనులైతే చేయాలని పండితులు కూడా చెప్తున్నారు. ఆ మూడు పనులు ఏమిటి, మనం ఏ నామాలతో స్వామి వారిని ఆరాధించాలి, పూర్తి విషయాలను మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని utpanna ekadasi అని అంటారు. అసలు ఉత్పన్న అనే పేరు ఏకాదశికి ఎందుకు వచ్చింది తెలుసుకుందామా? శ్రీ మహావిష్ణువు మురాసురుడు అనే రాక్షసుడితో చాలా ఏళ్లుగా యుద్ధం చేస్తారు. కానీ శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుణ్ణి సంహరించలేకపోతారు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు అలసిపోయి ఒక కొండ గృహంలోకి వెళ్లి విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు ఈ రాక్షసుడు విష్ణువును వెతుకుతూ ఆ కొండ గృహంలోనికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు విశ్రాంతిలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని చూసి రాక్షసుడు ఒక్కసారిగా వెళ్లి విష్ణుమూర్తి పైకి దూకడానికి చూస్తాడు. అప్పుడు ఆ సమయంలో విష్ణుమూర్తి దేహం నుంచి ఒక అందమైనటువంటి కన్య బయటకు వస్తుంది. అంటే విష్ణుమూర్తి దేహంలో నుంచి ఒక కన్య పుట్టి వస్తుందన్నమాట. ఆ కన్య రాక్షసుడితో యుద్ధం చేసి రాక్షసుడిని చంపుతుంది. ఆ కన్య పేరు ఏకాదశి. అయితే ఈ కన్య రావడం, రాక్షసుడిని సంహరించడం కార్తీక బహుళ ఏకాదశి రోజున జరిగింది. అంటే ఈ రోజున utpanna ekadasi అంటున్నాం కదా, ఆ రోజున జరిగింది. విష్ణువు శరీరం నుండి ఈ ఏకాదశి అనే కన్య ఉత్పన్నమయ్యింది కాబట్టి ఈ రోజున ఉన్నటువంటి ఏకాదశికి utpanna ekadasi అనే పేరు వచ్చింది. ఉత్పన్నం అంటే పుట్టడం అనే అర్థం కదా, కాబట్టి ఏకాదశి శ్రీ మహావిష్ణువు శరీరంలో నుంచి ఉత్పన్నమైంది కనుక utpanna ekadasi. ఈ సమయంలో విష్ణుమూర్తి కన్యతో ఒక మాట చెప్తారు. ఆ మాట ఒక వరంలా ఇస్తారనమాట. అయితే ఏమిటంటే, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే బహుళ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి వండినటువంటి పదార్థాన్ని తినకుండా ఉండి నన్ను ప్రార్థిస్తారో వారిపై మళ్ళీ కార్తీక మాసంలో వచ్చినటువంటి బహుళ ఏకాదశి వరకు నా అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని శ్రీ మహావిష్ణువు చెప్తారు. పాలు పండ్లు తీసుకుంటూ ఉండవచ్చు. ఉపవాసం అంటే కటిక ఉపవాసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు కదా.
అయితే ఈ utpanna ekadasi రోజు ముఖ్యంగా మూడు విధి విధానాలు పాటించాలి అని పండితులు కూడా మనకి చెబుతున్నారు. అందులో మొదటిది ఉపవాసం, అది మనం చెప్పుకున్నాము. ఇక రెండవది జాగరణ. జాగరణ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనం నిద్రించకుండా ఉండాలి అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఏకాదశి రోజు ఉదయం నిద్రలేస్తాం కదా, అప్పటి నుండి రాత్రి పన్నెండు గంటల వరకు జాగరణ చేయాల్సి చేయాల్సి ఉంటుంది. మూడవది utpanna ekadasi రోజున విష్ణువును ఆరాధించాలి. అంటే ఏ విధంగా ఆరాధించాలి అంటే విష్ణుమూర్తిని, అంటే విష్ణుమూర్తి అని అంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కలిపి ఉన్నటువంటి ఫోటో కావచ్చు, అదే చిత్రపటం కావచ్చు, రామ రాములు వారు సీతమ్మ తల్లి ఉన్నటువంటి చిత్రపటం, రాధాకృష్ణుల చిత్రపటం, ఇలా విష్ణుమూర్తి హంసలో ఉన్నటువంటి ఏ ఎవరిదైనా కూడా చిత్రపటం ఉంటే ఆ చిత్రపటం ముందు మీరు తులసి దళాలతోనూ, పసుపు రంగు పువ్వులతోనూ, తెలుపు రంగు పువ్వులతోనూ, మారేడు దళాలతోనూ స్వామివారిని అలంకరించి పిండి దీపారాధన చేసి విష్ణుమూర్తికి మధురమైనటువంటి పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి. వాటితో పాటు పెసరపప్పు నానబెట్టి మనం వడపప్పుగా పెడతాం కదా, వడపప్పు పానకం కూడా పెట్టాలి. బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి, చలిమిడిని పెట్టాలి. ఇలా మీరు మధురమైనటువంటి పదార్థం అంటే తీపి పదార్థం ఏదో ఒకటి చెయ్యండి, అందులో కొంచెం పచ్చకర్పూరం కలిపి పెట్టండి. ఇలా విష్ణుమూర్తికి పూజ చేసిన తరువాత గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు ఏదైనా కూడా మీరు చదువుకోవచ్చు. ఇలా చదువుకొని స్వామివారికి హారతి పచ్చ కర్పూరంతో ఇవ్వాలి. తప్పనిసరిగా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఇలా హారతి ఇచ్చిన తరువాత ఈ రోజంతా కూడా మీరు ఎలాగా పడుకోకుండా ఉంటారు, వండినటువంటి పదార్థం కాకుండా ఉపవాసంతో ఉండి పాలు పండ్లు తీసుకుంటారు. ఇలా తీసుకుంటూ ఉండి భగవన్ నామస్మరణ అంటే విష్ణుమూర్తి నామస్మరణ చేయడం చాలా చాలా మంచిది. మాకు ఇవన్నీ చదవడం రాదు, విష్ణుమూర్తి యొక్క విష్ణు సహస్రనామాలు రావు, గోవింద నామాలు రావు, మేము ఇవన్నీ చదవలేము, ఏం చేయాలి అని అనుకుంటే మీకు రెండు నామాలు ఉన్నాయి. ఆ రెండు నామాలను నేను మీకు ఇప్పుడు చెప్తాను. వాటిని రోజంతా కూడా ఏకాదశి, utpanna ekadasi రోజంతా కూడా మీరు పఠిస్తూ ఉండండి. ఆ నామాలు ఏమిటంటే ఓం నమో నారాయణాయ, ఇది మొదటి నామం. రెండవది ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది రెండవది. ఈ రెండు నామాలను చాలా ఈజీ కాబట్టి మీరు చక్కగా చదువుకుంటూ ఉండండి. ఈ రోజంతా కూడా విష్ణుమూర్తి యొక్క ఆ నామస్మరణ చేస్తూ ఉండండి. సాయంత్రం కూడా మీరు యథావిధిగా పూజ చేసుకోండి. స్వామివారికి అంటే బ్రాహ్మణునికి ఖచ్చితంగా స్వయం పాక దానం అంటూ ఇవ్వాలి. మీరు పూజ చేసుకున్న తరువాత ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ ఒక్క ఏకాదశి కావచ్చు, పౌర్ణమి కావచ్చు, ఎటువంటి ఆ దీక్షగా ఏం చేసినా కూడా స్వయం పాకదానం చేస్తేనే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి, utpanna ekadasi రోజున పరిపూర్ణంగా స్వామివారిని పూజించి అనుగ్రహం పొందండి. మళ్ళీ సంవత్సరం కార్తీక రోజు కార్తీక మాసంలో వచ్చేటువంటి utpanna ekadasi వరకు స్వామివారి అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.